హాయ్ అండి, welcome back to Satwik sarees. నేను మీ కృప. ఇప్పుడు మీరు చూస్తున్నారు గుంటూరులో వైష్ణవి కాంప్లెక్స్లో Satwik Prince sarees and cut pieces అనే షాప్లో నుండి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నేను లాంగ్ లాంగ్ బ్యాక్ ఏగో పెట్టాను, మళ్ళీ ఇప్పుడు రీస్టార్ట్ చేసిన తర్వాత షాప్ పేరు చెప్పడం మర్చిపోయాను, అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న కలెక్షన్ అయితే కనుక అదర్స్ అనమాట. చూడండి, బ్లాక్కి red combination, sari black, blouse red. ఈ బ్లౌజే మనం కొనాలంటే ఈజీగా మీటర్ 250 రూపీస్ ఉంటుంది. శారీ ప్లస్ టజిల్స్, ఈ టజిల్స్ 150, 250, ఎంత ఇక్కడికే 400 రూపీస్. మీకు శారీ కాస్ట్ వచ్చేసి ఇప్పుడు నేను విత్ బ్లౌజ్ 450కి ఇస్తున్నా అనమాట. శారీస్ చూసుకోండి, వర్క్ బ్లౌజులు. ఇదేమో ఫ్లవర్స్ డిజైన్ క్లియర్గానే ఉందా ఉదయ్?
ఓకే.
ఇది ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్, ఇదేమో చీతా టైప్ డిజైన్, ఇదేమో హార్ట్ సింబల్, లవ్ సింబల్ షేప్లో చాలా బాగుంది. బ్లాక్ రెడ్ కాంబినేషన్ అంటేనే ఒక బిందాస్ అన్నమాట. ఇంకా work blouse plus fancy sari. నేనైతే ఈ శారీ తీసుకోవాలనుకుంటున్నాను, ఒకసారి ఇప్పి చూద్దాం ఎలా ఉందో. చాలా బాగుంటది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ శారీ మాత్రం. ఇదిగోండి ఈ బాక్స్లన్నీ అవే శారీస్. నాకైతే స్టాకు దిగిన వెంటనే వెంటనే సేల్ స్టార్ట్ అయిపోయింది, ఫాస్ట్ మూవింగ్ ఉంది. మీకు హోల్సేల్కైనా రిటైల్కైనా ఇస్తున్నా నేను. హోల్సేల్కి అయితే ఇంకా ఒక కొంచెం అమౌంట్ తగ్గిద్ది అనమాట. ఇప్పుడు నేను చెప్తుంది రిటైల్ ప్రైస్. హోల్సేల్కైనా రిటైల్కైనా ఒకటే ఇస్తాను, ఇంకా ఇంతకన్నా అమౌంట్ అయితే పెరగదు. 50 రూపీస్ ఎక్స్ట్రా అనేది లేదు. ఇప్పుడు మన ఛానల్లో పెడుతున్న ఈ వీడియోస్కి 50 రూపీస్ ఎక్స్ట్రా లేదు. హోల్సేల్కే ఇంకా ఒక 10 రూపీస్ అలా తగ్గిద్ది. హోల్సేల్ కావాలనుకున్న వాళ్ళు ఏనైనా తీసుకోండి, రిటైల్కైనా ఇదే ప్రైస్కి ఇస్తున్నా. శారీ వచ్చేసి 450 రూపీస్. శారీ మొత్తం చూద్దాం మనం ఒకసారి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, అసలు చెప్తున్నాను. పార్టీకి గనక ఇది కట్టుకుంటే అబ్బా వచ్చే లుక్కే వేరు. ఇంట్లో కాలేజ్ స్టూడెంట్స్ అయినా ఎవరైనా వాళ్ళ ఫెస్ట్కి కావాలనుకుంటారు, వాళ్ళకి కొంచెం ఎక్కువ ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను. ఇంకా మన ఏజ్ అంటే కొంచెం టీనేజ్ గర్ల్స్ కానీ యంగ్ ఏజ్ కానీ వాళ్ళందరూ కూడా పడితే మాత్రం పార్టీ వేర్ అనమాట ఈ శారీ. శారీ మొత్తం ఇలా ఉంది. ఉదయం ఒకసారి లెగిసి వేసుకున్నా మీద ఇట్లా వస్తుంది చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ప్లస్ దీనికి మళ్ళీ రెడ్ కలర్ బ్లౌజ్ పేర్ చేస్తే ఎక్సలెంట్ గా ఉంటది. ఫుల్ టజిల్స్ వచ్చేసింది శారీకి. శారీ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంది కదండి ఫ్రెండ్స్. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ ని. ఇలాంటి వీడియోస్ మీకు డైలీ అప్డేట్ ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను.
బై గాడ్స్ గ్రేస్ ఇస్తాను కూడా. సో ఈ కలెక్షన్ మిస్ అవ్వద్దు. Sari with blouse, work blouse 450 rupees మాత్రమే. హోల్సేల్ అయినా రిటైల్ అయినా. హోల్సేల్కి ఇన్ కేస్ ఇంకా ఒక 10 రూపీస్ అలా తగ్గిద్ది. కావాలనుకున్న వాళ్ళు త్వరగా నా కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. Okay, thank you. ఇంకోటి ఏంటంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో మీకు ఇంకా ఏమేమి కావాలనేది నాకు చెప్పండి. నేను ఇంకా ముందు ముందు మన వీడియోస్లో మీకు మంచి మంచి ఆఫర్స్ పెడతాను అనమాట. అవి కూడా మిస్ అవ్వకుండా చూడండి. Thank you.